టీడీపీ కూటమిలో నకిలీ మద్యం చిచ్చు పెట్టిందా? నకిలీ మద్యం వ్యవహారంపై మొదటిసారి స్పందించింది బీజేపీ. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టాలు అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. కఠిన మద్యపాన నియంత్రణ బీజేపీ విధానం అన్నారు మాధవ్. ఇక విచ్చలవిడి మద్యం విక్రయాల వల్ల వ్యవస్థలు నాశనం అవుతున్నాయంటూ ఆయన మాట్లాడారు. బెల్ట్ షాపుల దందా జోరుగా నడుస్తుంది అంటూ మాధవ్ పేర్కొన్నారు. బెల్ట్ షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఆయన చెప్పారు. ఇక కల్తీ కళ్ళు, కల్తీ మద్యం లేకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన స్పందించారు. ప్రజల ప్రాణాలు కాపాడటం ప్రభుత్వ బాధ్యత, కల్తీ మద్యం విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన మాట్లాడారు. కల్తీ మద్యం తయారీ అమ్మకాలపై నిఘా పెంచాలంటూ కూడా మాధవ్ చెప్పారు. కల్తీ మద్యంపై పటిష్టమైన చట్టాలు అమలు చేయాలి, బీజేపీ అధ్యక్షుడు మాధవ్ ప్రభుత్వానికి ఈ మేరకు సూచన ఇచ్చారు. నకిలీ మద్యం వ్యవహారంపై ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ స్పందించలేదు. ఇక దీని మీద కూడా ఇప్పుడు బీజేపీ తరపున కూడా మాధవ్ స్పందిస్తూ కూడా మాట్లాడారు. ఇక కల్తీ మద్యం అంశం మీద, కల్తీ కళ్ళు ఈ రెండు అంశాల మీద కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఇక దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి, కఠిన చట్టాలను కూడా తీసుకొని రావాలంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇక బెల్ట్ షాపులను కూడా మద్దు చేయ బెల్ట్ షాపులు కూడా ఉండకూడదంటూ కూడా మాధవ్ మాట్లాడారు. ఆయన మాటలను ఒకసారి విందాం.
లక్ష్యం ఎక్కడెక్కడ కల్తీ మద్యం జరిగిందో దాన్ని ఎక్కడ ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం. అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడ బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఆ విధంగానే.
ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ని అడిగి తెలుసుకుందాం. వెంకట్, ఇటు మాధవ్ చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
ఎస్ రేణు, గత కొంతకాలంగా కూడా ఈ కల్తీ మద్యం వ్యవహారం అనేది ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతుందని చెప్పాలి. అటు టీడీపీ కూడా ఎక్కువగానే ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఈ రెండు వ్యవహారాల్లో కూడా టీడీపీ నాయకులే దొరికారు. అటు ములకల చెరువు మద్యం వ్యవహారం కానీ, ఇటు ఇబ్రహీంపట్నంలో కూడా కానీ, అటు ఏకంగా టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్ర, తంబళ్ళపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి దొరికారు. ఇక్కడేమో ఏ వన్ గా ఉన్న ఈ కేసులో అద్దెపల్లి జనార్దన్ రావు అనే ఆయన కీలక కీలక వ్యక్తిగా ఉన్నాడు నియోజకవర్గంలో, మైలవరం నియోజకవర్గంలో. కాబట్టి వీళ్ళిద్దరు దొరకడంతో టీడీపీని ఎక్కువగా టార్గెట్ చేసే పరిస్థితి వచ్చింది. అటు వైసీపీ కూడా టీడీపీని ఎక్కువగా నిందించిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే కాస్త అంటే ఏ ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి ఏంటి అన్న దీనికి సంబంధించి అటు బీజేపీ కానీ లేదంటే జనసేన కానీ ఏ విధంగా ఏమైనా కామెంట్స్ చేస్తాయి అనే ఇది కూడా జరిగింది. అటు సోషల్ మీడియాలో అయితే కాస్త దీనికి సంబంధించి జనసేన కూడా కొన్ని సందర్భాలు అసంతృప్తి వ్యక్తం చేసింది. అంటే పవన్ కళ్యాణ్ తమ జనసేన పార్టీ నాయకులను కంట్రోల్లో పెట్టారు, భయపెట్టారు, ఇటు బీజేపీ నాయకులు కూడా కంట్రోల్లో ఉన్నారు, భయపడ్డారు అనే విషయాన్ని పదే పదే చెప్పడం జరిగింది. అయితే టీడీపీ మీద, టీడీపీ నాయకుల మీద పార్టీ అధిష్టానానికి కంట్రోల్ లేదు అనే కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ కల్తీ మద్యం వ్యవహారానికి సంబంధించి మాధవ్ మాట్లాడారు. మొదటిసారి ఆయనకి దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని అరికట్టాలని, అలాగే బెల్ట్ షాపులు కూడా ఉన్నాయి అనే ఆరోపణలు కూడా చేశారు. ఇటీవల కర్నూలు బస్సు ప్రమాదం తర్వాత ఈ బెల్ట్ షాపులకు సంబంధించి వైసీపీ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా బెల్ట్ షాపుల దందా జోరుగా నడుస్తోంది, బెల్ట్ షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలి, కల్తీ కళ్ళు కల్తీ మద్యం లేకుండా చూడాలి అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటివరకు జనసేన నేతలు ఎటువంటి స్పందన కూడా తెలియజేయలేదు. కాబట్టి ఏ విధమైన పరిణామాలు ఉండబోతున్నాయి ఏంటనేది చూడాలి.
ఇక ఇదే అంశంలో కల్తీ కళ్ళు ఏదైతే నిన్నే మనకి తెర మీదకి వచ్చింది, హిందూపురంలో కల్తీ కళ్ళు వ్యవహారం కూడా, దీని మీద కూడా ఆయన స్పందించారు.
అవును, ఈ కల్తీ కళ్ళు కల్తీ మద్యం అనేది కొన్ని చోట్ల తీవ్రంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా అటు అంటే రాయలసీమ ప్రాంతంలోనే ఇది ఎక్కువగా బయటకు వస్తూ ఉంది. కొంతమంది ఈ కల్ ఈ కల్తీకి ఎక్కువగా అలవాటు పడిపోయి మత్తు ఎక్కువగా ఉండటంతో ఆ పౌడర్లు కానీ లేదంటే ఇది దీనికి సంబంధించి అంటే అందులో వాడేటువంటి స్పిరిట్ కానీ వీటి వల్ల మత్తు ఎక్కువగా రావడంతోనే వాటిని ఎక్కువగా తాగుతున్న పరిస్థితి కూడా ఉంది. దీంతోనే ఇటు విక్రయించేవారు కూడా వాటిపైన ఎక్కువగా ఆధారపడుతున్న పరిస్థితి కూడా ఉంది. తక్కువ రేటు కొన్ని సందర్భాల్లో దొరకటం, అలాగే ఏ సమయంలో పడితే ఆ సమయంలో దొరకటంతో వాళ్ళు కూడా ఎక్కువగా ఆధారపడుతూ వస్తున్నారు. ఈ కల్తీ కళ్ళు అనే వ్యవహారం అటు తెలంగాణలో కూడా కొన్ని సందర్భాల్లో వినపడింది. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా దీనికి సంబంధించి పెద్ద చర్చలు జరుగుతున్నాయి. మరి అంటే మానవ వ్యాఖ్యలపై ఆ టీడీపీ ఏమన్నా స్పందిస్తుందా లేదా అనేది కూడా చూడాలి.
ఇక బెల్ట్ షాపుల దందా జోరుగా నడుస్తుందంటూ మాధవ్ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
ఈ బెల్ట్ షాపుల అంశానికి సంబంధించి కర్నూలు బస్సు అగ్ని ప్రమాదం ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి కూడా అంటే ఆ ప్రమాదానికి కారణమైనటువంటి శివశంకర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను బెల్ట్ షాపుల్లోనే మద్యం తాగి దాంతోనే కాస్త అంటే రెండింటికి రోడ్ల మీదకి వెళ్ళాడు. ఆ సమయానికి ఈ కల్తీ సారీ ఈ బెల్ట్ షాపుల్లో మద్యం దొరికిందనేది ప్రధానంగా వైసీపీ ఆరోపించింది. ఆ తర్వాత ఇప్పుడు మాధవ్ వ్యాఖ్యలు కూడా ఆ ప్రమాదానికి అదే విధంగా అంటే ఈ కల్తీ సారీ ఈ బెల్ట్ షాపుల మధ్యమే కారణం అనే విధంగా మాధవ్ మాట్లాడారు. మరి దీనికి సంబంధించి ఎటువంటి పరిణామాలు ఉంటాయి, అటు ఈ బెల్ట్ షాపుల మీద మళ్ళీ ఏదన్నా స్పెషల్ రైడ్ ఏదన్నా జరగబోతుందా అనేది కూడా చూడాలి.
అయితే బెల్ట్ షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలి అని కూడా ఆయన మాట్లాడటం, అంటే బెల్ట్ షాపుల్ని తీసేసే చర్యలు కొనసాగనున్నాయనుకో చూడాలా?
వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ లో బెల్ట్ షాపుల సంఖ్య అయితే తక్కువగానే ఉందని చెప్పుకోవాలి. దాదాపుగా అంటే ఇప్పుడు ప్రభుత్వం మారిన దగ్గర నుంచి కూడా బెల్ట్ షాపులను దాదాపు కంట్రోల్ చేస్తూ వచ్చారు. ఎందుకంటే అటు మద్యం దుకాణాల్లో కూడా నాణ్యమైన మద్యం దొరుకుతుంది అనే ప్రచారం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఎక్కడ అటు ఉత్తరాంధ్రలో కానీ ఎక్కువ ఉత్తరాంధ్రలో బెల్ట్ షాపులు అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. మన్యం జిల్లాలో కానీ అల్లూరి సీతారామరాజు జిల్లా వీటన్నిటిలో కూడా ఎక్కువగా ఈ కల్తీ ఈ మామూలుగా నార్మల్ గా తక్కువ ధరకి దొరికే మద్యం బాటిల్స్ అన్ని కూడా బెల్ట్ షాపుల్లో అందుబాటులో ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వీటన్నిటికి సంబంధించి ప్రభుత్వం కూడా కాస్త కఠినంగానే వ్యవహరించింది. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఒక రైడ్ ఏదైనా నిర్వహించి అటు కఠిన చర్యలు తీసుకుంటే మాత్రం తీసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
Right, thanks for the details Venkat. ఇక కూటమి ప్రభుత్వంలో ఇటు బెల్ట్ షాపులు కానీ లేకపోతే ఈ కల్తీ మద్యం వ్యవహారం, కల్తీ వ్యవ కల్తీ కళ్ళు వ్యవహారం కూడా చిచ్చు పెడుతుందా అంటూ కూడా ఇప్పుడు చర్చ జరుగుతోంది. నకిలీ మద్యం వ్యవహారం కూడా వ్యవహారంలో ఇప్పుడు మొదటిసారిగా కూడా బీజేపీ నుంచి స్పందించారు రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ స్పందిస్తూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టాలు అంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ నకిలీ మద్యం అంశం జరిగిందో అప్పటి నుంచి జనసేన నుంచి కానీ లేకపోతే ఇటు బీజేపీ నుంచి కానీ ఎవరైనా స్పందిస్తారా అంటూ కూడా ఎదురు చూశారు. అయితే ఇప్పుడు ఈ మాధవ్ రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ స్పందించడంతో కూడా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టాలి అంటూ కూడా స్టేట్మెంట్ ఇస్తూ కూడా, ఎందుకంటే దీంట్లో ఇప్పుడు చూస్తే అంటే మొదటిగానైతే దీని మీద తెర మీదకి వచ్చినటువంటి ఎవరైతే జయచంద్ర పేరుందో తను ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనే భాగమై ఉన్నాడు. తర్వాత అతన్ని ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అతన్ని డి సస్పెండ్ చేయడం జరిగింది పార్టీ నుంచి కూడా. అయితే ఎవరైనా కానీ వివిధ పార్టీల నుంచి వచ్చి ఇప్పుడు ప్రజెంట్ అధికార పక్షంలో చేరి కూడా కూటమి ప్రభుత్వంలో భాగమై ఉండొచ్చు, అప్పటి వాళ్ళ దందాన్ని ఇంకా కూడా కొనసాగిస్తూ ఉండొచ్చు అంటూ కూడా మాధవ్ మాట్లాడటం జరిగింది. అయితే కఠిన మద్యపాన నియంత్రణ నియంత్రణే బీజేపీ విధానం అంటూ కూడా మాధవ్ మాట్లాడారు. ముఖ్యంగా కూడా విచ్చలవిడి మద్యం విక్రయాలు జరిగితే వ్యవస్థలు నాశనం అవుతున్నాయి విక్ విచ్చలవిడి మద్యం విక్రయాల వల్లే అంటూ కూడా మాధవ్ చెప్పారు. ఇంకా బెల్ట్ షాపుల దందా జోరుగా నడుస్తుంది అన్నారు. ఎందుకంటే మనం ఇప్పుడు చూసాం, బెల్ట్ షాపులు ఎక్కువగా కూడా లేకుండా కొన్ని ప్రాంతాల్లో కొన్ని లిమిటెడ్గానే నిర్మించారు ఉన్నాయి. అలాంటిది బెల్ట్ షాపుల దందా జోరుగా నడుస్తుందంటూ కూడా మాధవ్ కూటమి ప్రభుత్వంలో భాగమై మాట్లాడటం కూడా ఇది చాలా కీలకంగా మారింది. బెల్ట్ షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ కూడా మాధవ్ మాట్లాడారు. ఇక దీంతో కూడా ఇక బెల్ట్ షాపుల మీద మరలా రైడ్స్ జరుగుతాయా అనేది కూడా ఇప్పుడు ఒక చర్చగా మారింది. మరి బెల్ట్ షాపుల్ని ఇంకా తగ్గించే దిశగా చర్యలు తీసుకుంటారా అనేది కూడా వేచి చూడాలి. ఇక మనం రీసెంట్గానే చూసాం, హిందూపురంలో కల్తీ కళ్ళు దాగి కూడా పిచ్చి పట్టినట్లుగా కూడా అక్కడ వారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక కల్తీ కళ్ళు, కల్తీ మద్యం లేకుండా కూడా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా మాధవ్ మాట్లాడారు. ఇక ప్రజల ప్రాణాలు కాపాడటం ప్రభుత్వ బాధ్యత, అందుకని కల్తీ మద్యం విక్రయించే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. కల్తీ మద్యం తయారీ, అమ్మకాల మీద కూడా నిఘా పెంచాలి. కల్తీ మద్యంపై పటిష్టమైన చట్టాలు కూడా అమలు చేయాలంటూ కూడా బీజేపీ అధ్యక్షుడు మాధవ్ ప్రభుత్వానికి కీలక సూచనలు చేశారు.